హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది YRTV. ప్రజల కోసం నిరంతరం ప్రజల పక్షాన నిలబడే ఏకైక channel YRTV Telugu news channel మాత్రమే. ఈ తెలంగాణలో సమస్యల మీద మొదటి నుండి ఆది నుండి పోరాటం చేస్తున్నది YRTV మాత్రమే. ఎందుకు ఈ విషయాన్ని పదే పదే నొక్కి నొక్కి చెప్తున్నా అంటే ఒకటి క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలరా. దయచేసి ఈ రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నేను ఎప్పటికప్పుడు మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నా. నాడు భారత రాష్ట్ర సమితి ఉన్నప్పుడు, నేడు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, రేపు భవిష్యత్తులో ఇంకెవరున్నా కూడా ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేయడం, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, అదే ప్రభుత్వం తప్పు చేస్తే ప్రజలకు తెలియచేయడం నా బాధ్యతగా నేను బాధ్యతలు నిర్వర్తిస్తున్నా. దానిలో భాగంగా మీకు కొన్ని అంశాలు చెప్పాలి, వాస్తవ కోణాలు చెప్పాలి. హైడ్రా హైడ్రామాగా ఏ విధంగా మారబోతుందనేది మరో 4 రోజులలో మీకు తేట తెల్లమైపోతుంది. సోమవారం వరకు హైడ్రా ఏంటి, దాని పూర్వాపరాలు ఏంటి, అది ఎందుకు పుట్టిల్లు, అది పుట్టడానికి కారణమేంది, దాన్ని ఎందుకు పెట్టిర్రు అనేది కూడా మీకు తేట తెల్లమయ్యే పరిస్థితి అయితే కనబడుతుంది. దీంట్లో భాగంగా ప్రధానంగా కూడా కొన్ని అంశాలు కూడా చూడొచ్చు. ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి వారికి పూర్తి స్థాయిలో పదవి గండం ఉందా అంటే అవుననే సమస్యనైతే వినబడుతుంది. ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత అతి తక్కువలో ఇంత వ్యతిరేకతను మూటగట్టుకున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అనేది కేవలం వ్యక్తుల కోసం మాత్రమే పనిచేసేలా మారిపోతున్న పరిస్థితి. కానీ నిజానికి ప్రజల కోసం గత ప్రభుత్వానికి సంబంధించిన విషయాలలో కానీ ఇప్పటికీ సంబంధించిన విషయాలలో పూర్తి స్థాయిలో ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితులు ఎక్కడ కూడా కనబడతలేవు. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా యావత్తు తెలంగాణ సమాజానికి చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. నిజంగా చెప్తున్నా, ఆ చేతులెత్తి నమస్కరిస్తున్నా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే YRTV Telugu news channel తరపున నా వ్యూవర్స్ అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రాలలో ఉన్న ప్రజలు, తెలుగువారు, యావత్తు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే మనం 3 లక్షల సబ్స్క్రైబర్ను విజయవంతంగా పూర్తి చేసుకున్నాం అనతి కాలంలోనే. కేవలం ఆ 2 సంవత్సరాలలోపే పూర్తి స్థాయిలో ప్రజా సమస్యల మీద నిరంతరం ఇదే స్టూడియోలో పోరాటం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో పూర్తిగా కూడా దాదాపుగా 3 లక్షల మంది సబ్స్క్రైబర్ వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. భవిష్యత్తులో మీరు ఆశించిన దానికంటే ఇంకా ఎక్కువ పనిచేయడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. మీ ప్రోత్సాహానికి ధన్యవాదాలు. రైట్, ఇక నేరుగా నేను టాపిక్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం.